ధి నమరుభ్యో నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకు అనిమాదిమృతై అహమిత విభావే భ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సెప్టెంబర్ మాసంలో ఆ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి మరియు ఏ విషయాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ విషయాల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ నెలలో అసలు గ్రహాలు ఏవే మారుతున్నాయి చూసుకున్నట్లయితే రవి పదిహేడో తేదీ సింహరాశి నుంచి కన్యా రాశిలోకి వస్తాడు పదహారవ తేదీ ఏమో బుధుడు మారుతాడు పదిహేను ఆల్మోస్ట్ పదిహేను మధ్యాహ్నం మారిపోతాడు బుధుడు అదేవిధంగా శుక్రుడు కర్కాటకంలో ఉన్న శుక్రుడు సింహరాశిలోకి కేతుతో కలిసి ఉంటున్నాడు సెప్టెంబర్ మాసంలో పద్నాలుగో తేదీ ఇన్ని రోజులు కన్యా రాశిలో ఉండే కుజుడు తులలోకి మరియు అదేవిధంగా కుంభరాశిలో రాహు మనకి మేన్రాసులు వక్రించిన శని మిథునంలో గురువు ఉన్నాడు ఇక ఒకటో తేదీ నుంచి మొత్తం నెల రోజుల పాటు మన చంద్రుడు పన్నెండు రాశులు సంచరిస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తిరిగిన రాశి గురించి తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీ రాశి అధిపతి ఎవరైతే ఉన్నారో మూడో స్థానంలో వక్రించున్నందుకు కొన్ని కొన్ని నిర్ణయాలు ఒక స్టెప్ వేద్దామనుకుంది మళ్ళీ వెనక్కి తీసుకుంటుంటారు ధనపరంగా చూసుకుంటే మీకు ఒకటి ఏంటంటే ఫోర్టీన్త్ లోపలే మీకు ఏదైనా రావాల్సిన ఉంటే తీసేసుకోండి ఎవరి దగ్గరైనా ఫోర్టీన్త్ దాటితో ఒక ట్వంటీ ఫైవ్ డేస్ వరకు మళ్ళీ ఏదో రూపంలో మీకు ఆగుతూ ఉంటుంది బికాజ్ ఆఫ్ రెండవ స్థానంలో గ్రహణం పడుతుంది ఒకటి రెండవది ఏంటంటే శుక్రకేతువుల యొక్క దృష్టి కూడా సప్తం మీద ఉంటుంది కేతువుతో కలిసిన శుక్రుడి యొక్క దృష్టి కాబట్టి ఈ వీలైతే కనుక మీరు అసలు సెవెంత్ నుంచి అంటే మనకి ఈ ఏడవ తేదీ ఒకటో తేదీ ఏమో ముఖ్యంగా మీరు చంద్రుడి నీచంలో ఉంటున్నాడు కాబట్టి ఏదో ధనం వస్తుందని ఎవరో ఆశ పెట్టి మీకు ఇన్ని లక్షలు పెడితే ఇన్ని కోట్లు వస్తాయని చెప్పి వాటి జోలికి అసలు వెళ్ళకండి ఒకటో తేదీ ఎప్పుడు వెళ్ళకూడదు బట్ ఒకటో తేదీ మరింత జాగ్రత్తగా ఉండాలి ఇంకా ఏడో ఎనిమిది తేదీలు మనీ మ్యాటర్స్ విషయంలో కొంత కుటుంబ సభ్యులతో కొంత ఎమోషనల్ గా కొన్ని విషయాలకు సంబంధించినవి ఇట్లాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉంటూ ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ వివాహ సంబంధించిన విషయాల్లో కూడా ఎందుకంటే సప్తమ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు గ్రహణాన్ని పడుతున్నాడు కాబట్టి కుటుంబ సభ్యులతో లేదా వివాహ జీవితము జీవిత భాగస్వామితో తెలియని చిన్న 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 మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి ఇన్సూరెన్సెస్ సంబంధించినవి పేజేసి ఏమన్నా పద్నాలుగు లోపల చేయడం పద్నాలుగు దాటిందంటే కనుక మీకు అష్టమ స్థానంలో శుక్రకేతువుల వల్ల కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి ఇన్సూరెన్సెస్ చేయాల్సినవి చేయకుండా పోవడం వల్ల పెండింగ్ పెట్టుకోవడం తర్వాత చేద్దాం అనుకోవడం వల్ల కొంత నష్టం అనేటువంటిది వాటిలో ఉంది అలాగే బుధ రగులు తొమ్మిదో స్థానంలో ఉన్నందుకు కొంచెం గురువులతోని తండ్రులతోని తండ్రి తరపు వాళ్ళతో అంటే చిన్నాన్నలు పెదనాళ్ళు ఉంటారు తండ్రి సమాన్లు వాళ్ళతోని చక్కటి ఫలితాలు వస్తాయి వాళ్ళ యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది ఉన్నత విద్యలకి ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో మీరు నిర్ణయం తీసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే కొద్ది ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి అందులో ముఖ్యంగా విదేశీ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా రానున్నాయి మీరు చేయవలసిన దేవతారాధన లలితా అమ్మవారి యొక్క ఆరాధన గణపతి యొక్క ఆరాధన చేయండి అనే బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎన్నో పరిహారాలు చేస్తున్నాము కానీ మాకు రావాల్సినంత ఫలితం రావట్లేదు అని బాధపడుతూ నాకు చాలా మంది మెసేజ్ చేస్తున్నారు దానికి ఒక క్లారిటీ ఇస్తాను ఈరోజు నేను మీకు జాతచక్రంలో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంబంధాలు మనం పూర్వజన్లు చేసుకునే కొన్ని కర్మ అనుభవం ఎలా అనుభవిస్తామో అది మంచి కర్మ కావచ్చు బ్యాడ్ కర్మ కావచ్చు అవి స్పష్టంగా చూపిస్తాయి దానికి పరిహారం కూడా చేసుకుంటూ ఉంటే దాని యొక్క ప్రభావం నూటికి నూరు శాతం తగ్గుతుంది అయితే ఈ పరిహారం అనగానే ఎంతనే మనం ఏదో వేలు లక్షలు ఖర్చు పెడితేనే పరిహారం అనుకుంటే అది మూఢత్వం అవుతుంది భక్తి శ్రద్ధ భావన మీరు భగవంతుడి మీద పూర్తిగా ఉంచి గనక మీరు చేసినట్లయితే అంటే ఉదాహరణకి లగ్నం పాడైంది జీవుడు ఎదగలేకపోతున్నాడు అప్పుడు ఆ జీవుడు లగ్నాధిపతి ఎక్కడున్నాడు ఏమిటనే దాని మీద ఏ గ్రహాలు చేతి పాపగ్రహాలు చేతి పీడింపబడుతుందో చూసుకుని ఆ గ్రహాలకు సంబంధించి ఇచ్చుకుంటూ ఆ లగ్నాధిపతి ఎవరో ఆ దేవతా స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో మీరు గనక నిమగ్నమై ఇక్కడ ఏమవుతుందంటే పూజ చేసేటప్పుడు ఏదో యాంత్రికంగా చేస్తున్నాం కానీ కంప్లీట్ గా నా యొక్క తల్లి అనే భావనతో చేయట్లేదు నా బిడ్డ అనే భావనతో ఎలా అయితే తల్లి చూడండి నా పిల్లవాడు నా కూతురు నా నా కొడుకు అనే ఒక అటాచ్మెంట్ ఉండదు రిలేషన్ ఆ రిలేషన్ ఫస్ట్ ఉండట్లేదు అది ఎప్పుడైతే మనకు వస్తుందో ఆటోమేటిక్గా అక్కడ జరుగుతుందండి పని అది లేకపోవడం వల్ల కనెక్టివిటీ లేకపోవడం వల్ల మనం ఎన్ని పూజలు చేస్తున్నా సరే దాని ఫలితాలు అంతంత మాత్రంగానే వస్తున్నాయి కాబట్టి మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఏమిటంటే ఒక భగవంతుణ్ణి ఒక ఏటీఎం మిషన్ లాగా ఏటీఎం కార్డు లాగా చూడడం మానేసి ఒక సాధన మార్గంలో ఉండాలి నేను ఒక సాధన చేస్తున్నాను రోజు అనుష్ఠానం చేయడం రోజు నిత్య దేవతారాధన ఒక మనిషి లాగా ఒక మదర్ లాగా చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ రెండు విషయాలు జరుగుతుంటాయి వాళ్ళ జీవితాల్లో ఒకటి వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు తీరుతూ ఉన్నాయనుకోండి ఏదైనా దేవత దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక పూజ లేకపోతే చేయించుకున్నా అక్కడ వాళ్ళకి తీరలేదు అనుకున్నాను వదిలేస్తుంటారు నేనేం చెప్తానంటే నువ్వు సొంత తల్లిని నీ కష్టాలు వచ్చినప్పుడు వదిలేస్తావా సొంత తల్లిని వదలం కదా అలాగే సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మనం ఇంకా ఏం చేస్తాము కష్టాలు వచ్చినప్పుడు వదలము ఇంకొంతమంది నాలుగు డబ్బులు రాగానే దేవుడు మర్చిపోతారు మనం సొంత తల్లిని ఇంకో నాలుగు డబ్బులు వస్తే ఇంకా అమ్మని ఇంకా కారులో దిక్కుతాను ఇంట్లో మంచి బెడ్రూమ్ కట్టిస్తాను మా అమ్మ అమ్మకి పెద్ద పూజ గది కట్టిస్తాను అనుకుంటుంటాం అలా ఏంటంటే ఫస్ట్ వై ఫీల్ మదర్ తల్లి నా తల్లి నా కొడుకు అనే ఫీల్తో మీరు భగవంతుని పూజించండి అప్పుడు మీరు ఎటువంటి పరిహారం చేసినా సక్సెస్ అవుతుంది అయితే ఈ పరిహారం చేసుకునే విషయంలో పాయింట్ పట్టుకోగలగాలి కరెక్ట్గా ఎలా అయితే మెడికల్ రంగాల్లో మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది దానికి సంబంధించినటువంటి ఆ మెడిసిన్ వాడతాం అది ఇంజక్షన్ కావచ్చు టాబ్లెట్ కావచ్చు చిన్న సర్జరీ కావచ్చు అలా పాయింట్ పట్టుకోగలగాలి ఇక మీకు ధనం రావట్లేదు ధనాధిపతి ఎవరు అసలు మీ లగ్నం ఏమిటి మీ ధనాధిపతి ఎవరు ఎందుకు రావట్లేదు అనేది పట్టుకోగలగాలి మూడో అధిపతి థర్డ్ లార్డ్ అయినప్పుడు మూడో స్థానాధిపతి ఎవరు అంటే రిలేషన్స్ ఎందుకు సరిగా ఉండట్లేదు మీ అన్నదమ్ములతో కావచ్చు అక్క చెల్లెలతో కావచ్చు ఎక్కడ ప్రాబ్లం వస్తుంది ఆ పాస్ట్ లైఫ్ లో చేసిన కర్మ ఏమిటనే దాన్ని పట్టుకోగలగాలి దాన్ని రెమిడియల్ గా చేసుకుంటూ దాని మీద మీ యొక్క ఆలోచన విధానం కానివ్వండి మీ యొక్క తత్వం కానివ్వండి మారగలగాలి గుర్తుపెట్టుకోండి అలాగే ఏ డైరెక్షన్ ఉండే అన్ని డైరెక్షన్స్ మంచివేనండి వాస్తువులు ఎక్కడ కూడా ఈ డైరెక్షన్ మంచిది కాదని చెప్పాలని ఆల్ డైరెక్షన్స్ ఇస్ గుడ్ కాకపోతే అందులో మీకు ఏది బాగా కలిసి వస్తుంది ఏ ఫేసింగ్ మీకు బాగా కలిసి వస్తుంది ఎప్పుడు గృహం కట్టుకుంటే మంచిది ఇది తెలుసుకోగలగాలి అంతేగాని ఆ గృహంలోకి వెళ్ళి నాకు ఇబ్బంది అయిందండి ఈ గృహంలోకి బాగుందని కాదు అది మీకు ఎందుకు ఇబ్బంది అయింది ఇది ఎందుకు మీకు బాగుంది అలాగే సంతానం విషయం కావచ్చు వివాహం విషయం కావచ్చు రుణరోగ శత్రుత్వాలు ఎందుకు ఏర్పడుతున్నాయి కావచ్చు వివాహం ఎందుకు డిస్టర్బ్ అవుతుంది అనేది కావచ్చు విదేశాలకు వెళ్ళి ఎందుకు ఇబ్బంది పడుతున్నాను బికాజ్ ఆఫ్ విదేశీ యోగాలుంటే కొంతమంది బలవంతంగా వెళ్ళిపోతారు అక్కడ మీకు యోగం లేనప్పుడు ఎలా అంటే ఒక బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి ఆ గ్రూప్ ఉన్న బ్లడ్ అని మీరు కనుక బ్లడ్ తగ్గినప్పుడు ఎక్కించుకుంటే దాని యొక్క ప్రభావం మీకు జీవితాన్ని ఇస్తుంది కానీ మీరు వ్యతిరేకమైనటువంటి బ్లడ్ గ్రూప్ ఎక్కించుకున్నారు అప్పుడేమవుతుంది ప్రాణానికి అలా అయితే ఇబ్బందో మీరు ఎక్కడుంటే మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుందో మీకు దశ చక్కగా మారుతుందో అటు వెళ్ళాలి అది మీరు అర్థం చేసుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో అంతేగాని జ్యోతిష్ శాస్త్రం జాపకం చూసే శని చేస్తున్నాడు శని తినేస్తున్నాడు కాసర్ప యోగంలో సర్పాలు పట్టేస్తున్న ఇవి కాదండి జ్యోతిష్ శాస్త్రం అంటే మీకు నిర్దేశాన్ని చూపించేది అందులో ఈ గోచార ఫలితాలు ఏమిటి అంటే ఇప్పుడు కాలం ఇలా ఉంది గ్రహస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి నేను ఎలాగా ఉండాలి నా లైఫ్ లో అనే విషయాన్ని తెలిపేది గోచారం కాబట్టి భక్తి శ్రద్ధ భావనతో అమ్మవారిని పట్టుకోండి ప్రతి దాంట్లోనే అమ్మవారు ఉంది ఫీల్ ఫీల్తో మీ యొక్క జీవితాన్ని గడపండి ఒక సాధనలా గడపండి మీకు అప్పుడు ఒక మొట్టమొదటిగా ఏంటంటే క్లారిటీతో బ్రతుకుతారు క్లారిటీతో పూజ చేయండి క్లారిటీతో ఉండండి క్లారిటీతో మీ యొక్క జీవితాన్ని సాగించండి అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది శ్రీమాత్రేనం